హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన 2 టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూడడం వలన వీడియో చివరిలో ఒక మంచి ఆఫర్ని ఇవ్వబోతున్నామండి. 2 టాప్ క్వాలిటీ అండి. 2 టాప్గా ఉంటే పిల్లలు చేసి లడ్లు, ఆ లడ్ల బ్యాచ్లో నుంచి వచ్చిందే లాస్ట్ లడ్లు అండి. ఇవి అయిపోవడానికి వచ్చిన లడ్లు లాస్ట్ బ్యాచ్. ఆల్రెడీ ఒక 40 పిల్లల బ్యాచ్లో నుంచి ఒక 30 పిల్లలు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. మీకు తెలుసు ఆల్రెడీ అవి కూడా. ఇవే లాస్ట్ బ్యాచ్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. 2 టాప్ క్వాలిటీలు అండి, మంచిగా ఉంటాయండి పిల్లలు చేసి, మంచి హెల్దీగా బాగా బాడీ చేసుకొని బొద బొద బొదలాడుతూ ఉంటాయండి పిల్లలు. సూపర్గా ఉంటాయి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. చూడండి, మనం చెప్పడం కాదు. రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, కక్కెర ఒకటి ఉంది, మైలా ఒకటి ఉంది, లడ్లు ఉన్నట్టు ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి 70 నుంచి 75 రోజుల మధ్యలో ఉంటుందండి. 2 టాప్ క్వాలిటీలు అండి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదే ఉండదండి. ఆల్రెడీ ఇదే బ్యాచ్, ఇదే కుంపట్లో పిల్లల్ని ఒక 30 పిల్లల్ని పెట్టిన విత్ నిమిషాలలోనే సోల్డ్ అవుట్ అండి. అలా ఉండే పిల్లలు నిన్న కూడా బ్యాచ్ పెట్టడం జరిగింది, సోల్డ్ అవుట్. 2 డేస్ నుంచి ఇదే బ్యాచ్లో పిల్లలు అమ్మడం జరుగుతుంది, సోల్డ్ అవుట్ అండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు, అస్సలు మిస్ అవ్వద్దు. చాలామంది కాల్ చేస్తున్నారండి, వాళ్ళ కోసం ఆ కుంపట్లో ఇదే లాస్ట్ బ్యాచ్ అండి. 2 టాప్ క్వాలిటీలు అండి, సూపర్గా ఉంటాయి. ఈ 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1500 అండి. ఒక్కొక్క పిల్ల ధర 1500 రూపాయలండి. వాటికంటే కూడా వీటికి ఇంకా ఆఫర్ కింద 50 రూపాయలు తగ్గించాం. ప్లస్ ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 2 టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, అస్సలు మిస్ అవుతుంది. దయచేసి ఎవరైతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. సూపర్గా ఉంటాయండి బాబు పిల్లలు, లడ్లు ఉన్నట్టుంటాయి. లడ్ల బ్యాచ్ అయిపోవడానికి వచ్చింది. ఎక్కడ కూడా క్వాలిటీ దగ్గర తగ్గేదే లేదండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బ్రో, లైక్ కొట్టండి బ్రో. Thank you.